FZ-S Timing ఇక్కడ చూడండి, ఈ క్యామ్ షాఫ్ట్ అనేది స్ట్రైట్గా పెట్టుకోవాలి. టైమింగ్ ఇట్లా స్ట్రైట్గా ఇట్లా వస్తే ఇలాగే స్ట్రైట్గా చూడండి, ఇట్లా స్ట్రైట్గా చూస్తే ఇక్కడ వచ్చి లైన్ అనేది స్ట్రైట్గా ఉంది కదా టైమింగ్ చైను. అలాగే ఇలా పైకి చూస్తే వచ్చేసి ఇక్కడ ఈ రేక్ ఉంది కదా పైన, ఇది స్ట్రైట్ లైన్ ఉంది చూడండి. ఇక్కడ లైన్ అనేది ఇట్లా స్ట్రైట్ లైను, ఈ లైను రెండు మ్యాచ్ అవ్వాలి. అలాగే కిందకి ఇట్లా స్ట్రైట్గా వస్తే ఈ షాఫ్ట్ కూడా కీ మ్యాచ్ అవ్వాలి. ఓకే, అలాగే దీనికి వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ వాచర్ ఏం లేదు కదా, వాచర్ పెట్టు, ఫస్ట్ వాచర్ పెట్టాలి. ఓకే, ఈ వాచర్ పెట్టిన తర్వాత మనం తర్వాత రోలర్ బేరింగు, తర్వాత వచ్చేసి wheel. Okay, magnet, roller wheel, magnet wheel, తర్వాత మ్యాగ్నెట్. ఓకే, టైమింగ్ ఇది కరెక్ట్.